Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో తోటకూర టమాటా చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తోటకూర టమాటా అయితే ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. మొత్తం ఎండుమిర్చితోటి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నేనైతే మొత్తం కారం అంతా కూడా పచ్చిమిర్చి వేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చితోటి అయితేనే బాగుంటుంది. పచ్చిమిర్చి లేకుంటే ఎండు మిరపకాయలు వేసుకుని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్, తగినంత సాల్ట్ అయితే వేసి ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుంది. చూసారా, ఇలా ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనకు టేస్ట్ అంతా కూడా వెల్లుల్లి అలాగే ఎండుమిర్చితోటే టేస్ట్ వస్తుందన్నమాట. ఎండు కారం అయితే వేయొద్దు, ఎండు కారం వేస్తే బాగోదన్నమాట. పచ్చిమిర్చి లేదంటే ఎండుమిర్చి వాటితోటే బాగుంటుంది. ఇంకా పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూర అంతా వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఇదంతా కలిసేలా కలుపుకొని ఇవైతే మంచిగా మగ్గించుకోవాలి. మనకు తోటకూరలో నుంచి వాటర్ రిలీజ్ అవుతాయి. వాటర్ అన్నీ కూడా పోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి తోటకూరని. పచ్చివాసన అనేది రావద్దన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు అయితే తోటకూరను ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇదంతా కలిసేలా కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. చూసారా, ఇందులో వాటర్ అంతా కూడా పోయాయన్నమాట. ఇదంతా కూడా మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఇదంతా ఫ్రై అయ్యేంత వరకు. మీరు కావాలంటే ఇంకా ఫ్రై చేసుకొని ఓన్లీ తోటకూర ఫ్రై తినేయచ్చు. నేనైతే టమాటా వేస్తున్నాను. నేనైతే ఒక 3-4 టమాటాలు తీసుకొని అవి కూడా కట్ చేసుకొని అవైతే తోటకూర మంచిగా ఫ్రై అయిన తర్వాత అవి కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేలా కలుపుకొని టమాటాలన్నీ కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, మనకు ఇంకా కొంచెం ఫ్రై అయితే మనకు తోటకూర టమాటా అయితే రెడీ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకుందాము. చూసారా, ఫైనల్గా తోటకూర టమాటా అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్, సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. హెల్దీ అండ్ టేస్టీ కర్రీ అన్నమాట. ఇంకా రోటీస్లోకి చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends.